హాయ్ అండి. చెప్తూ ఉంటారు లోకల్లో ఎంతోమంది పెద్దాళ్ళు పెద్దవాళ్ళు అనుభవజ్ఞులు, పోలీసులతో పెట్టుకో పెట్టుకోకురా నాయనా, జాగ్రత్తగా ఉండరా అని. ఊరుకోరు, వినరు. విన్నవాళ్ళు బుద్ధిమంతుడే, వినని వాడు మాత్రము అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది. అట్లాగే ఇంకొక ఇలాంటి వాళ్ళే ఉన్నారండి, పోలీసులు లాంటి వాళ్ళే అడ్వకేట్లు కూడా ఉన్నారండి. వాళ్ళతో కూడా పెట్టుకోకూడదు. నేను ఒకసారి పెట్టుకున్నాను, నా నా నాకు సంబంధించిన కాగితాలు కావచ్చు, నాకు కం సంబంధించిన డాక్యుమెంట్స్ వేరే ప ప్రతి ప్రతిపక్ష లో ఉన్న వాళ్ళకి ఇచ్చేసేసారు, ఎక్స్ పార్టీకి ఇచ్చేసేసాడు. సరే, ఏదో అయింది. సో పోలీసులు అయిందా, అడ్వకేట్లు అయిందా, డాక్టర్లతో కూడా పెట్టుకోకూడదండి. డాక్టర్లతో ఏదన్నా గొడవ వచ్చింది అంటే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదు. కానీ అదే డాక్టరు అతనితో గొడవ వచ్చిందంటే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళనంత మాత్రాన డాక్టర్సు అసోసియేషన్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదండి, వాళ్ళందరూ ఒకటే. ఎందుకు చెప్తున్నానంటే, ఇంత భాగవతం ఎందుకు చెబుతున్నానంటే, ఈ అల్లూరు అల్లూరు శ్రీ శ్రీనివాసు అనే ఒక ట్రాన్స్జెండర్, నేను అఘోరి గిఘోరి అని అనను, అస్సలు అనను నేను. ట్రాన్స్జెండరు, అతి పేద కుటుంబం నుంచి వచ్చిన వాడు, బాగా డబ్బులు సంపాదించాలి అనేది ఒక రకమైన ఒక ఒక యాంబిషన్తో రకరకాల రకరకాల ఎత్తుగడలు వేసి వేసి చివరికి ఏదో జెండర్ మార్చుకుని, మగవాడి నుంచి ఆడదానిలాగా జెండర్ మార్చుకుని, ఏవో అట్లా అట్లా కనిపించేలాగా ఏవో కాస్త బ్రష్లు పెట్టించుకుని, అట్లా అట్లా పెట్టించుకుని అయిపోయింది. తనకి తన స్తోమ స్తోమతకి తగ్గట్టుగా చేసుకున్నాడు. సరే, అయితే ఇతను ఏం చేశాడంటే, అప్పటి నుంచి ఎప్పుడైతే ఇట్లా జెండర్ను మార్చుకున్నాడో అప్పటి నుంచి రెచ్చిపోతున్నాడు. ఎవరి మీద పడితే వాళ్ళ మీదే రెచ్చిపోతున్నాడండి. ముఖ్యంగా పోలీసుల మీద రెచ్చిపోయాడు. ఎంత చండాలంగా బూతులు మాట్లాడాడంటే పోలీసులు, ఓ my God, నిజంగాను. ఇంకొక సందర్భంలోనేమో బట్టలు ఇప్పేసుకు తిరుగుతూ ఉంటాడు, బట్టలు ఇప్పేసుకు తిరుగుతూ ఉంటాడు. పైగా నేను ఆడదాన్ని అంటాడు. ఏవో ఏవో కాస్త రెండు బ్రెస్ట్లు ఉండ ఉన్న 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 ఉన్నాయి అని చూపించడం వల్ల అట్లాగూ తిరుగుతూ ఉంటాడు. కనీసం ఏ ఆడది కూడా అట్లా బట్టలు విప్పేసుకుని తిరగదు. ఎక్కడో ఒకసారి ప్రోతిమా బేడి జూహి జూహు బీ బీచ్లో తిరిగింది, నేకెడ్గా తిరిగింది, స్ట్రీకింగ్ అంటారు దాన్ని. సో సరే, అది ఏదో పెద్ద గొడవ అయిపోయింది. అది ఉంటే ఇండియాలో మాత్రం ఇట్లా బట్టలు ఇప్పేసుకుని తిరగరండి అట్లాగూ. కానీ ఈ ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి మాత్రము ఆడదాన్ని అయ్యాను అని చూపించుకోవటానికి అందరికీ కూడాను తన వక్షోజాల్ని చూపించుకోవటానికి వాటి మీద ఏదో కాస్త బూడిద గీడిద పూసేసుకుని అయితే ఏదో తంటాలు పడుతున్నాడు. పైగా ఇంకోటి ఏంటంటే సనాతన ధర్మం సనాతన ధర్మం ఈ మధ్య కొంచెం బాగా రెండు మూడు రెండేళ్లుగా బాగా ఈ సనాతన ధర్మం గురించి బాగా నలుగుతున్నది కాబట్టి సనాతన ధర్మాన్ని నేను పాటిస్తాను, నేను నేను దాన్ని దాన్ని రక్షిస్తాను అంటే తనకి తను రక్షించుకోలేడు. కానీ తన తన తనని తను బట్టలు ఇప్పేసేసుకుని తిరుగుతూ తన్ని తను బట్టలన్నీ చక్కగా ఒక స్త్రీత్వం, నేను స్త్రీని అని చెప్తున్నాడు కాబట్టి ఆ స్త్రీత్వాన్ని కాపాడుకోలేడు. కానీ తను తను మాత్రం సనాతన సనాతన ధర్మాన్ని కాపాడుతాను, నేను ఆడవాళ్ళని కాపాడుతాను, అది కాపాడుతాను, ఇది కాపాడుతానని. సరే, అయితే ఆ పోలీసుల చేతే బట్టలు కప్పించుకున్నాడు ఆగ ఆడవాళ్ళు అని. అసలు ఇతన్ని ఎలాగ డీల్ చేయాలో పోలీసు వాళ్ళకి అర్థం కాలేదు. బండబూతులు తిట్టాడు. బహుశా మరి మంగళగిరి పోలీసు పోలీసులను మరి ఎవరినో మరి మొత్తానికి బండబూతులు తిట్టాడు. కానీ పోలీసులందరూ కూడాను ఆ ఫ్రాటర్నిటీ అంతా కూడాను వాళ్ళల్లో సమైక్యంగానే ఉంటారండి. అయితే సరే, ఆ అమ్మాయిని లేపుకుని వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయి గురించి అప్పుడన్నా మాట్లాడుకుందాము. ఆ అమ్మాయి ఆ అమ్మాయి గురించిన ఆ అమ్మాయికి ఆ అమ్మాయికి సంబంధించిన ఆ అమ్మాయి క్యారెక్టర్కి సంబంధించిన విశ్లేషణ మళ్ళీ తర్వాత మాట్లాడుకుందాం. అయితే ఆ అమ్మాయిని వెళ్ళి తీసుకెళ్ళిపోయాడు. అసలే ఆ పిల్ల ఏంటంటే యవ్వనంలో ఉంది, ఇంకొకటి ఏంటంటే డబ్బు వ్యామోహంలోనూ లగ్జరీస్ వ్యామోహంలో ఉంది కాబట్టి లేపుకుని వెళ్ళిపోయాడు. సరే, బాగానే ఉంది. అయితే ఏవో అయితే ఆ సమయంలో పోలీసులు ఎవ్వరు ఏమీ చేయలేకపోయారు, ఏమీ కలగజేసుకోలేకపోయారు. కానీ పోలీసులకు మాత్రం బాగానే ఒక రకమైన మంట లోపల అట్లాగే రగిలుతూ ఉండొచ్చు బహుశాను. కాబట్టి ఏంటంటే వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ గుజరాత్ చివరికి ఆ సోమనాథ దేవాలయము అటు ఇటు ఉజ్జయిని గిజ్జయిని అదంతా తిరుగుతూ తిరుగుతూ ఉండి చివరికి ఏమైందంటే అక్కడెక్కడో సో సోమనాథ గుజరాత్ దగ్గర పట్టుబడ్డారు వీళ్ళు. అది ఎట్లా అంటే పోలీసులు ఆ ఫోన్ టెలిఫోను ఎక్కడ దాన్ని దాన్ని ఎక్కడ ఉంది పోలీ టెలిఫోను ఆయన అతని మొబైలు సిగ్నల్స్ని బట్టి అతను అతను ఎక్కడున్నాడని తెలుసుకున్నారు వాళ్ళు. అంటే ఏంటంటే ఎట్లాగో వెళ్ళిపోయేటప్పుడు వీళ్ళు కాపాడుకోలేకపోయారు కుటుంబ సభ్యులు ఆ అమ్మాయిని. కానీ ఏంటంటే వాళ్ళు కూడా ఏదో మొండికేసేసి మొత్తానికి బై హుక్ ఆర్ క్రుక్ వాళ్ళ అమ్మాయిని తెచ్చేసుకోవాలని మాత్రము ప్రయత్నించారు. ఆ కుర్రాళ్ళిద్దరు మాత్రము, ఆ విష్ణు అనే అతను, ఇంకొక అతను హర్ష అనే అతను మాత్రం చాలా బాగా రంగంలోకి దిగి చాలా ముఖ్యంగా విష్ణు చాలా చాలా విష్ణు అబ్బాయి అన్న కాకపోయినా తన తన అమ్మాయి సొంత సోదరుడు కాకపోయినా కానీ అతను చాలా గొప్పగా చేసుకుని చేశాడు ఆ అమ్మాయి విషయంలో. సరే, అక్కడి నుంచి పోలీసులు పోలీసులు చేసిన పని అనమాట ఇది. పోలీసులు చేసినందుకే వాళ్ళు పట్టుబడ్డారు, అది నేను చెప్పేది. అయితే బడిత పూజ చేశామని చెప్పాడు అతను, బాగా తన్నులు తిన్నాడు బాగా అని చెప్పి బాగా వైరల్ అయింది. పైగా చాలామంది చెప్పుకుంటున్నారు సోషల్ మీడియాలో, బాగా చావు తను చావగొట్టారు వాళ్ళు. ఆ విష్ణు అనే అతను నన్ను ఇంకా విష్ణువుకి సంబంధించిన మనుషులు వాళ్ళందరూ కూడాను చితగ్గొట్టారు బాగాను. ఆ చితగ్గొట్టి అమ్మాయిని ఈడ్చుకుని లాక్కెళ్ళారు. సరే, మనం కూడా చూసాము అదంతాను. అయితే అప్పుడు చాలా ఆనందం, చాలా మామూలు శాంతి వచనాలు ఎప్పుడు కూడాను ఒంటికాల మీద లేచే ఈ శ్రీనివాసు ఓ శాంతి వచ్చి ఏ నానా నానా నేనేం చేస్తాను నానా, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అనమాట ఇతను పట్టుకునేది. ఏం చేస్తాను నానా, ఆమె వస్తే సరే బాగానే ఉంది, లేకపోతే మాత్రం ఏం చేస్తాను నానా, ఆ పరమశివుడే చూసుకుంటాడు, ఆ పరమశివుడే. ఇంకోటి ఏంటంటే పోర్ట్రే చేయటాన్ని పోర్ట్రేట్ పోర్ట్రేట్ అంటూ ఉంటాడు పాపం అబ్బాయి, ఎందుకంటాడో తెలీదు. పోర్ట్రే చేశారు, అట్లా పోర్ట్రే చేశారు, ఇట్లా పోర్ట్రే చేశారు అంటే అలా కనిపించేలాగా చేశారంటే దానికి పోర్ట్రేట్ పోర్ట్రేట్ అంటూ ఉంటాడు అనమాట. సరే వదిలి వదిలేసేద్దాం, ఏవో రెండు మూడు ముక్కలు నేర్చుకున్నాడు పాపం. అయితే ఇప్పుడు మాత్రం ఈ మాటలు కాకుండా పాటలు కూడా నేర్చుకుని ఉంటాడు. ఓ పోలీసెంకటసామి నిన్ను నేను మరువలేనురా అది అని ఒక పాట ఉంది కదా, ఘంటసాల పాట, ఆ పాట పాడి ఉంటాడు. అది పైగా ఇంకోటి ఏంటంటే ఈ తిట్లు బూతులు వాళ్ళందరూ విని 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 ఈ వీడిని ఎట్లాగైనా సరే కుమ్మేయాలి మనము, ఎట్లా చేసుకునే సరే సరే ఏమైనా సరే ఏం చేసైనా సరే కుమ్మేయాలి అని అనుకున్నారు. అందులో తాడే తాడేపల్లి కాదు, మంగళగిరికి చెందిన రవీంద్ర నాయకట అతని పేరు, ఆయన పేరు, పోలీసు పేరు, ఎస్ఐ పేరు. అయితే ఆ ఎస్ఐ మాట్లాడిన మాటల ద్వారా నాకు అర్థమైందనమాట. మేము ట్రే అదే మేము అక్కడ ఎక్కడున్నాడో అతను ట్రే ట్రేస్ అవుట్ చేయగలిగాము, ఎక్కడున్నాడో అతనికి అతన్ని మొత్తం మేము మా వేరే బోర్డ్స్ మేము కను కనుక్కోగలిగాము, అట్లాగ వాళ్ళకి చెప్పాము. అంటే నాకు మొత్తం అర్థమైపోయింది పోలీసులు ఏం చేశారు, ఎందుకు చేశారు, ఎందుకని. ఎందుకంటే బండబూతులు తిన్నారు. ఇప్పుడు చిన్న చిన్న వాటికే పోలీసులు అసలు నిజంగాను ఎవ్వరు ఏమన్నా కానీ ఒక ఒక్క మాట కూడా పడని వాళ్ళు, వీడు ఇంతగా ఈ ఈ శ్రీనివాసు అనే వ్యక్తి ఇంత చండాలంగా ఇంత ఇంత నోటికొచ్చిన దుర్భాషలన్నీ ఆడా ఆడాడు అంటే వాళ్ళకెంత కాలిందో ఆలోచించుకోండి. కాబట్టి రవీంద్రనాయక్ గారు ఆయన చెప్పిన విషయం ప్రకారము, ఆయన ఆయన అన్న మాటల ప్రకారం నాకైతే ఏమర్థమైందంటే కుమ్మేలాగా చేశారు మొత్తానికి. బహుశా ఒకవేళ ఎవరన్నా వాళ్ళ వాళ్ళని కూడా పెట్టి పంపించి యూనిఫామ్లు కాకుండా మామూలుగా డ్రెస్లో పంపించి వాళ్ళతో పంపి వెళ్ళి వెళ్ళిపోయేలాగా చేసి, మీరు కూడా వేసుకోండిరా, తగులుకోండిరా, వాడిని బాగా తగులుకోండి, వాడిని కుమ్మేయండి, తాట తీయండి అని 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 చెప్పారు. చెప్పినా ఆశ్చర్యపడక్కర్లేదు. I'm sorry అండి, నేను వీళ్ళని పోలీసు వాళ్ళు వాళ్ళు చెప్పారు చెప్పి ఉంటారు అని నేను అంటలేదు. ఊరికే ఒక రకమైన ఒక రకమైన ఎగ్జాజరేట్ చేసేసి మనం ఈ సీన్కి ఎక్కువ యాడ్ చేసి మాట్లాడుకుంటున్నాం అనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా ఈ శ్రీనివాసు ఈ దుర్భాషలాడటము, ఈ ఒంటికాల మీద లేవటము, ఇట్లా ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడటము, ఎంతంత బండ బూతులు మాట్లాడాడండి నిజంగా. అవి చెవు చెవులు ఏ చెవులు కూడా విని విన వినలేవు అంత బూతులు మాట్లాడాడు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు బాగా దేహశుద్ధి జరిగింది, బాగా ఇప్పుడు మాత్రం వాళ్ళు కంట్రోల్ చేసేస్తారు ఆ పిల్లని. పట్టిన దయ్యం ఆ పిల్లకి వదిలించేసేస్తారు. ఈ ఇతనికి కూడా పట్టిన దయ్యం వీళ్ళు వదిలించేసేసారు. కాబట్టి ఏంటంటే కథ సుఖాంతం అవుతుందనే అనుకుందాం మనం. మరి రాబోయే కాలంలో ఏమేం జరుగుతుందో ఏంటో మరి మనం మనకు తెలియదు. కాబట్టి అప్పుడప్పుడు సరదాగా ఈ శ్రీనివాసు గురించి ఈ ఈ ఈ విదూషకుడు అందాం, ఈ విదూషకుడిని గురించి అప్పుడప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.